హాయ్ ఫ్రెండ్స్, ఇగో మన కొత్త హీరో వచ్చాడు. తాటికాయలకి వచ్చాము. ఇప్పుడు తాటికాయకి వెళ్తున్నాం. మామూలు కూడా సీజన్ టైం కాబట్టి ఇది తింటే మామూలుగా ఉండదు అసలు. gopparusu. ఇదిగో గుండామండ వెనకాల వెనకాల గుండామండ అందరు కలబెట్టి వచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, గొప్ప ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఒకే దెబ్బ గెల తెగిపోవాలని కత్తి అయితే బాగా నూరుతున్నాము. ఇలా కేరడం వల్ల కత్తి అయితే బాగా తెగుతుంది. చెట్లు ఎక్కడ మా ఇద్దరు కూడా రాదు కాబట్టి గడ అయితే తయారు చేస్తున్నాం. ఎందుకంటే చెట్టు పొడవు ఉంటుంది కదా, దానికి అందినట్లు పెద్ద గడ తయారు చేస్తున్నాము. ఈ గడతోటే thatikayalu తీయాలన్నమాట. అలాగనే ఒకసారి చెట్టు ఎక్కిపోయాను, దెబ్బకు దుబ్బు పడిపోయాను. ఏం కాలేదు కాబట్టి ఎలాగొన్నాను, లేకపోతే ఏరుకోవడానికి ఏమి కూడా లేకపోను. ముసలి వాళ్ళని అనుకున్నాము. ఇదో ఈ అబ్బాయి కూడా చాలా కష్టపడుతున్నాడు. కుర్రలు చూడండి, కుర్ర వయసులో, ఎక్కువ వయసులో. పిల్లకాయలు అయితే thatikayalu కోసం ఎదురు చూస్తున్నారు. మీది పల్లెటూరు అయి ఉండి సిటీలో మీరు స్థిరపడితే మాత్రం పిల్లలకి సెలవుల్లో మాత్రం ఇలాంటి అలవాటు చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇలాంటి ఉంటాయో ఉండవు కూడా తెలీదు. ఖచ్చితంగా ఒక్కసారైనా మాత్రం ఈ పల్లెటూరు వాతావరణాన్ని చూపించండి. అంతమంది అడిగో మా నందుగాడు. మా ఈడియో సేక్ అవుతుంది అనుకోకండి, ఒక సైడ్ తీస్తున్నా కాబట్టి సేక్ అవుద్ది. అదిగో ముందులు గడ పట్టుకుని ఉన్నారా, గడతో కోసేయడమే. ఇగో ఈ పిల్లకాయ కంటే పూతకులు గుచ్చేస్తున్నాయంట. ఇగో సాప సాప పట్టుకొని బయలుదేరిపోయాము. ఇగో ఎండతో వచ్చేసాం కానీ కాలు చెప్పులు వేసుకోకపోతే మాత్రం కాలు కాలిపోతాయి, కాలిపోతాయి, కాలిపోతున్నాయి బుజ్జుడా. సరదాగా ఉందా? ఎన్ని తాటికి తింటా నువ్వు? ఇగో ఫ్రెండ్స్, సాపతో కలిపి వచ్చేసాం. ఇగో సాప కూడా పట్టుకున్నాము. ఈ సాప పరుచుకొని ప్రశాంతంగా ఎక్కడ ఒక thatikayalu దొరికితే అక్కడ కోసుకొని తింటాం. ఎండకి తట్టుకోలేక కుర్రోళ్ళు జీడి చెట్టు కింద ఉండిపోయారు. ఎక్కువ నీడ కావాలంటే మాత్రం ఇలా లైన్ గా ఉన్న తాటి చెట్ల కింద ఉంటే మాత్రం చల్లని నీడ ఉంటది. ఈ ఎండతో ఇక్కడ కానీ thatikayalu కొట్టుకొని తింటే మాత్రం ఎంతైనా తిన్నా సరే అసలు తనివి తీరదు, తినాలనిపిస్తూనే ఉంటది. ఈ గడ ఐడియా ఎలా వచ్చిందంటే బాహుబలి సినిమాలో సెట్లు ఉంచుతారు కదా, ఆ సెట్ ని చూసి ఇలా గడ ఉంచాలని ఇలా ఐడియా వచ్చింది అనమాట. కాలు కానీ ఇలా దొన్నెట్టపోయామనుకో కర్ర దేకిరేస్తుంది, అందుకని కాలు దొన్నెట్టాము. దొన్నెట్టి చెట్టు మీదకి ఇలా వదిలేయడమే, ఇంకా ఎన్ని గేళ్ళు ఉన్నా సరే కోసి బారేయడమే. ఇలా గడతో తీయడం కూడా అంత ఈజీ అయితే కాదు, చాలా కష్టం. చెమటలు ఉట్టేస్తాము. మరి కష్టపడి ఎలాగోలా తీయాలా, తప్పదా మరి. చెట్టు ఎక్కడ రానప్పుడు ఎలాగోలా ఏదో తండలు పడి తీయడమే. 3 రోజులు తాటికాయల ప్రయాణం ఈ ఒక్క వీడియోలో ఉంటుంది. ఎంజాయ్ పానుగు కొయ్యే.
ఈ చెట్టుకైతే నాలుగైదు గెలలు కోసాము. పిల్లకాయలు అయితే మాత్రం చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇవైతే చింతగిలకలు. చింతగిలకలు అంటే ఏంటంటే కాయ చిన్నగా ఉంటే కళ్ళు పెద్ద ఉంటాయి అనమాట. ఈ చింతగిలకల్లో స్పెషల్ ఏంటంటే వాటర్ అనేది తియ్యగా ఉంటది. పిల్లకాయలు మంచి ఎండతో అయితే thatikayalu అయితే జుర్రేస్తున్నారు. చూడండి, ఎక్కడో అక్కడ ఎన్ని కాయలు తెచ్చినా సరే మరి ఆపేదేలే అన్నట్లు ఎక్కడో అక్కడ తినేస్తున్నారు. అంటారు తాటికాయల వల్ల రెండు ఉపయోగాలు చెప్పు.
ఇందులో చాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి మన బాడీకి కావాల్సినవి.
ఒకటి చెప్పు.
క్యాన్సర్ సెల్స్ను ఎక్కువగా తొలగించే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఎలా తినాలంటే, ఇలా తింటేనే సుఖంగా ఉంటుంది, ఎక్కువ సంవత్సరాలు బతుకుతాము.
ఎవరురా నువ్వు?
ఇంచుమించుగా ఒక నాలుగైదు చెట్లు thatikayalu అయితే కొట్టాము. ఒక 10 గెలలాగా ఉంటాయి. కానీ మంచి ఎండ కదా, ఎండతో అయితే పిల్లలు ఎంతైనా తింటూనే ఉన్నారు, అసలు తగ్గేదే లేదంటున్నారు. ఇప్పుడైతే మాత్రం పిల్లలే తిన్నారు ఎక్కువ thatikayalu అయితే. మేము ఒకటి రెండు తిన్నాం కానీ అంతకంటే ఎక్కువ తినలేదు. పిల్లలు మాత్రం తెగ తిన్నారు, వాళ్ళకే ఓపిక తీరినంత వరకు తినిపించాము. పిల్లలందరినీ దిగబెట్టేసిన తర్వాత మధ్యాహ్నం అయితే మేము వచ్చాము. మధ్యాహ్నం మాత్రం చాలా మంచి కాయలు దొరికాయి. మధ్యాహ్నం అయితే మాత్రం మేము నలుగురమే వచ్చాము. మాతో పాటు మా ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు మాతోటి. మనోడు శంకర్ దాదా గెలలన్నీ కోసింది అతనే, చెమటుట్టిపోయాడు పాపం. కష్టపడి కోసాడు కాబట్టి మనోడైతే ఇంటికి పట్టుకెళ్ళిపోవడానికి ప్లాన్ గీస్తున్నాడు. మనోడు రెడ్ టీ షర్ట్. అప్పుడే పక్కకు గెల తీసాడు.
చెయ్యికేసి గొలవే జాగ్రత్త.
ఎక్కువ దెబ్బలు కొట్టకూడదా?
కరెక్ట్ పడాలి తాటికాయ దెబ్బ.
తిన నీరు కాయరా. గొప్ప రుచా అమ్మతోను. తినేద్దామంటే తినేది.
ఇందాక పక్క గెల తీశాడు కదా, ఆ గెల ఒకవేళ తినేద్దామంటే తినేద్దాం, లేకపోతే పట్టుకెళ్ళిపోదాం అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అంత పార్టీలే. అది.
చూడండి, thatikaya చూడడానికి కూడా చాలా బాగుంది. తినేటప్పుడు ఇలాగ ఇలా పొడడం కాదు, ఇలా మొత్తం ఇలా తీసి ఇలా దూర్చి ఇలా ఇలా జుర్రేయడమే, అలా జుర్రాలన్నమాట. చూడండి, ఒక్క ట్రిప్ గుర్జు మొత్తం ఊరిసే అన్న. శంకర్ దాదా అయితే మాత్రం thatikayalu కొట్టడంలో కానీ వంట చేయడంలో కానీ దేంట్లోనైనా ఫస్టే. చూడండి, thatikayalu అన్ని ఒకటేసారి కొట్టేసి మొత్తం తినేయాలని డిసైడ్ అయ్యాము. ప్రెసిడెంట్ గారు అయితే మాత్రం ఫుల్ తినేశారు. ఎందుకంటే thatikayalu గెల పడుతున్నప్పటి నుంచి తింటున్నారు. ఇప్పుడు వరకు అయితే ఫుల్ అయిపోయినట్లు ఉంది. ఇదే లాస్ట్ కాయ అనుకుంటా. thatikayalu చూడండి ఎంత బాగా కొట్టారో శంకర్ దాదా. ఒకప్పుడు అయితే thatikayalu ఇలా కొట్టేసి లైన్కి పేర్చి ఎవరైతే చెట్టు ఎక్కారో వాళ్ళు ఇందులో ఏది మంచిగా అయితే ఆ కాయ తీసుకునేవారు. తర్వాత వయసుని బట్టి ఎవరు పెద్దోరు అయితే తర్వాత ఆ కాయ తీసుకునేవారు. తర్వాత వయసుని బట్టి అలాగ అలాగే చిన్న వాళ్ళకి చిన్న కాయలు, పెద్దోళ్ళకి పెద్ద కాయలు అలాగే వెళ్ళేవి అనమాట. ఇప్పుడైతే ఇందాక కొట్టిన తాటికాయలన్నీ ఇప్పుడు తినేయాలని మా ఇద్దరం అయితే పోటీ పెట్టుకున్నాము. ఎవరు గెలుస్తారో చూద్దాం. మొత్తానికి thatikayalu కంప్లీట్ చేసేయాలనేది మా టార్గెట్ అనమాట.
తాటికాయ ఎవరు ముందు తింటారు?
Start.
Start.
2, 3, start. ఎవడ తింటే
నాగరాజు సీనియర్ తినేసినట్టున్నాడు ముందే.
నాగరాజు అనే వ్యక్తి
అయిపోయిందా?
దిష్టి తీస్తాను.
ఇప్పుడైతే మా ఇద్దరిలో తాటికాయ ఫస్ట్ ఎవరు తిన్నారో ఏటి సంగతి అనేది, టైమింగ్ ఎంత టైంలో తిన్నామనేది టైం చూపిస్తున్నాడు మా ఫ్రెండ్ అయితే. ఇద్దరం ఈక్వల్ గా తిన్నాము. మొత్తం thatikayalu అయితే కంప్లీట్ చేసాము. చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయాయి. చూడండి, ఎక్కడ అక్కడే తిని పడేసాం. 5 గెలలకి 3 గెలలు తిన్నాము. ఈ 2 గెలలు అయితే తినలేకపోయాం. ఇవి అయితే ఇంటికి పట్టుకెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాం. మా ప్రెసిడెంట్ గారు అయితే తినేసి తెక్కెక్కిపోయారు. చూడండి, తెక్కెక్కిపోయి కర్ర చెక్కుంటున్నారు.
thatikayalu తినేసి తెక్కెక్కిపోయాను, కర్చీఫ్ తెచ్చుకోలేదు. మరి మనకి ఇదే దిక్కు మూతి తుడుచుకోవాలంటే.
కర్చీఫ్ కానీ తువ్వాలు కానీ తెచ్చుకోకపోతే ఇదే పరిస్థితి. మొత్తం దీంతో ఆకులతో తుడిచేసుకోవడమే.
ఫ్రెండ్స్, తినలేకపోయి పట్టుకెళ్ళిపోతున్నాం ఇంటికి. ఈ thatikayalu పట్టుకెళ్ళిపోతున్నాం.
తినడం ఈజీ కానీ ఇలా పట్టుకెళ్ళాలంటే మాత్రం చాలా కష్టం ఇంటికి. ఎందుకంటే మా ఊరికి ఇక్కడికి ఒక 3-4 కిలోమీటర్ల దూరం ఉంటది. శంకర్ అయితే ఒకప్పుడు అయితే 10 గెలలైనా కావిడేసి మోస్తాడు, కానీ ఇప్పుడైతే ఒక గెల మోయలేకపోతాడు. ఎందుకంటే ఆ గెల కంటే కొండ బరువు అయిపోయింది, ఆ ముందులో కొండ.
thatikayalu పెద్ద ఉండడం వల్ల గెల అయితే చాలా వెయిట్ ఉంది. ఈ సీజన్ లో thatikayalu మాత్రం ఒకవేళ మీది పల్లెటూరు కాకపోయినా సిటీలో అమ్ముతారు కదా, ఆ thatikayalu అయినా సరే ఖచ్చితంగా తినండి. ఎందుకంటే సలవ చేస్తాయి, ఎండకి డిహైడ్రేట్ అవ్వకుండా కాపాడతాయి అనమాట మనల్ని.
ఈ లొకేషన్ చూడండి, రంగస్థలం సినిమాలో చిట్టిబాబు విలన్ గట్టి మొత్తేస్తాడు కదా, ఆ స్థలం లాంటిది స్థలం ఇది. మనోడు ఎగిరేస్తాడు కానీ కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా.